హనుమంతుని అనుగ్రహం కోసం నిత్యం పఠించదగిన కొన్ని ముఖ్యమైన మంత్రాలు మరియు శ్లోకాలు. 1. Hanuman Moola Mantram. ఇది చాలా శక్తివంతమైన బీజాక్షర మంత్రం. దీన్ని జపించడం వల్ల భయాలు తొలగిపోతాయి. ఓం హం హనుమతే నమః లేదా ఓం శ్రీ ఆంజనేయాయ నమః. 2. హనుమాన్ ప్రార్థనా శ్లోకం. మనోజవం మారుతతుల్యవేగం. హనుమంతుని వేగాన్ని, బుద్ధిని, ఇంద్రియ నిగ్రహాన్ని స్తుతించే ప్రసిద్ధ శ్లోకమిది. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. 3. బలం మరియు ధైర్యం కోసం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్భవేత్. 4. Karya Siddhi Mantra. ఏదైనా పనిలో విజయం సాధించడానికి లేదా ఆటంకాలు తొలగడానికి ఈ మంత్రాన్ని పఠించాలి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. 5. ఆంజనేయ గాయత్రీ మంత్రం. జ్ఞానం మరియు ఆధ్యాత్మిక శక్తి కోసం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. 6. పంచముఖ హనుమాన్ మంత్రం. రక్షణ మరియు శత్రునాశనం కోసం. ఓం నమో భగవతే పంచవదనాయ పూర్వకపిముఖాయ సకల శత్రు సంహరణాయ స్వాహా. చిన్న సూచన: ఈ మంత్రాలను స్నానం చేసిన తర్వాత భక్తి శ్రద్ధలతో శుభ్రమైన మనసుతో పఠించడం మంచిది. మంగళవారం లేదా శనివారం నాడు పఠించడం మరింత శ్రేయస్కరం. 7. హనుమంతుని ఉనికిని తెలిపే శ్లోకం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలీం బాష్పవారీ పరిపూర్ణలోచనం మారుతిం నమతా రాక్షసాంతకం. 8. Anjaneya Dandakam. ప్రారంభం. ఇది తెలుగునాట అత్యంత ప్రజాపాదరణ పొందిన స్తోత్రమిది. దీన్ని పఠించడం వల్ల సకల కార్యజయం కలుగుతుంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటిన్ జేయ నూహించి. ఇది చాలా పెద్ద దండకం. మీకు పూర్తిగా కావాలంటే చెప్పండి.
9. హనుమాన్ చాలీసా దోహా. హనుమాన్ చాలీసా పఠించే ముందు చదివే రెండు ముఖ్యమైన దోహాలు. శ్రీగురు చరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యస జో దాయక ఫలచారి. బుద్ధిహీన తనుజ జానికే సుమిరౌ పవనకుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. 10. భయ నివారణకు అంజనా గర్భ సంభూత. ఎలాంటి భయాలనైనా పోగొట్టే శ్లోకమిది. అంజనాగర్భ సంభూత కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. 11. రోగ నివారణకు నసై రోగ హరై సభపీరా. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కోసం హనుమాన్ చాలీసాలోని చౌపాయి. నాసై రోగ హరై సభపీరా జపత నిరంతర హనుమత వీరా. 12. అసాధ్య సాధక మంత్రం. ఎంత ప్రయత్నించినా పూర్తికాని పనులు, కష్టమైన సమస్యలు తీరడానికి ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుంది. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. భావం: ఓ అసాధ్యాలను సుసాధ్యం చేసే స్వామి, నీకు సాధ్యం కానిది ఏముంది? ఓ రామదూత, కృపాసముద్రుడా, నా ఈ కార్యాన్ని నెరవేర్చు ప్రభూ. 13. సుందరకాండ శ్లోకం. గోష్పదీకృత వారీషం. హనుమంతుని పరాక్రమాన్ని వర్ణించే సుందరకాండలోని ముఖ్యమైన శ్లోకమిది. గోష్పదీకృత వారీషం మషికీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. భావం: సముద్రాన్ని ఆవు అడుగంత చిన్నదిగా చేసి దాటినవాడు, రాక్షసులను దోమలవలే అణచివేసినవాడు, రామాయణమనే మాలలో రత్నం వంటివాడైన ఆ ఆంజనేయునికి నమస్కారం. 15. హనుమాన్ ద్వాదశనామస్తోత్రం. 12 నామాలు హనుమంతుడివి. ప్రయాణ సమయంలో లేదా నిద్రపోయే ముందు హనుమంతుని ఈ 12 పేర్లను స్మరిస్తే రక్షణ కలుగుతుంది. హనుమాన్ అంజనసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖ పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పహః. ఈ 12 పేర్లు: హనుమంతుడు, అంజనదేవి కుమారుడు, వాయుపుత్రుడు, మహాబలుడు, రామునికి ఇష్టుడు, అర్జునుని మిత్రుడు, ఎర్రని కన్నులు కలవాడు, అమితమైన పరాక్రమవంతుడు, సముద్రాన్ని దాటినవాడు, సీతమ్మ శోకాన్ని పోగొట్టినవాడు, లక్ష్మణుని ప్రాణాలు కాపాడినవాడు, రావణుని గర్వాన్ని అణచినవాడు. 15. ఆంజనేయ మంగళాహారతి. పూజ ముగింపులో ఇచ్చే హారతిపాట చివరి చరణం. మంగళం సీతారమణాయ మంగళం శ్రీ ఆంజనేయాయ మంగళం రాఘవేంద్రాయ మంగళం వాయుపుత్రాయ. 16. ప్రదక్షిణ శ్లోకం. దేవాలయంలో హనుమంతుని చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు చదవాల్సిన మంత్రం.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. 17. ధ్యాన శ్లోకం. ఆంజనేయం అతి పాటలాననం. హనుమంతుని రూపానికి నమస్కరిస్తూ చేసే ధ్యాన శ్లోకం. ఇది మనస్సుకు ప్రశాంతతనిస్తుంది. ఆంజనేయం అతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరు మూలవాసినం భావయామి పవమాననందనం. భావం: ఎర్రని ముఖం కలవాడు, బంగారు పర్వతం వంటి శరీరం కలవాడు, పారిజాత చెట్టు కింద నివసించే ఆ వాయుపుత్రుణ్ణి నేను ధ్యానిస్తున్నాను. 18. పీడల నివారణకు భూతపిశాచ హనుమాన్ చాలీసా. భయాలు, చెడు కలలు లేదా ప్రతికూల శక్తుల నెగటివ్ ఎనర్జీ నుండి రక్షణ కోసం హనుమాన్ చాలీసాలోని ఈ చౌపాయిని పఠించాలి. భూతపిశాచ నికట నహి యావై మహావీర్ జబ నామ సునావై. 19. దుస్వప్న నాశన శ్లోకం. రామస్కందం. రాత్రి పడుకునే ముందు పీడకలలు రాకుండా ఉండడానికి లేదా భయం వేసినప్పుడు ఈ శ్లోకం చదవాలి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యః స్మరేత్ నిత్యం దుస్వప్నం నసతి తస్య. భావం: హనుమంతుడు, గరుత్మంతుడు, భీముడు వీరిని నిద్రపోయే ముందు స్మరిస్తే చెడుకలలు నశిస్తాయి. 20. సకల సంపదల కోసం. సర్వకళ్యాణదాతారం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. 21. తారకమంత్రం శ్రీరామనామ. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత సులువైన మార్గం శ్రీరామనామం. హనుమంతుడు ఎప్పుడూ రామనామ జపంలోనే ఉంటాడు కాబట్టి ఇది ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైనది. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. దీనిని 108 సార్లు మాలతో పఠించడం వల్ల హనుమంతుని అనుగ్రహం త్వరగా లభిస్తుంది. 22. వివాహం మరియు దాంపత్య దోష నివారణకు. పెళ్లి ఆలస్యమవుతున్నా లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సువర్చలాదేవి సహిత హనుమంతుణ్ణి ప్రార్థించాలి. ఓం సువర్చలా సమేత శ్రీ వీర హనుమతే నమః.